Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శృంగారంలో ఎప్పుడు పాల్గొనాలి? దీనికి ఏదైనా మంచి రోజు ఉంటుందా? సో ఫ్రెండ్స్, చాలామందికి వచ్చే డౌట్ ఇది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మీకు హాస్యాస్పదంగా ఉండొచ్చు, నిజంగా శృంగారంలో పాల్గొనడానికి కూడా సమయం అవసరమా, రోజు అవసరమా అని. మరి పెళ్ళైన తర్వాత ముహూర్తం పెట్టి ఫస్ట్ నైట్ చేస్తారు, ఎందుకు చేస్తారు? అదే కదా మనం తెలుసుకున్న విషయం. సో మరి మన టాపిక్లోకి వస్తే, ప్రపంచంలో అనేక దేశాల్లో శృంగారం బహిరంగ విషయం, కానీ మన దేశంలో మాత్రం అది రహస్య విషయంగానే ఉంది. అలాంటి శృంగారంలో ఏ సమయంలో పాల్గొనాలి, ఏది మంచి రోజు తదితర విషయాలపై శృంగార బొమ్మలు తయారు చేసే లవ్ హనీ అనే సంస్థ సర్వే నిర్వహించింది. అందులో అనేక ఆసక్తి విషయాలు వెలుగుచూచాయి. ఈ సర్వే ఈ సంస్థ మూడు వేల జంటలను ఎంపిక చేసుకుంది. ఆ సర్వే ప్రకారం వారంలో మిగిలిన రోజులతో పోలిస్తే నలభై నాలుగు శాతం మంది దంపతులు శని ఆదివారాల్లోనే శృంగారాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నట్లు తేలింది. ఆదివారం పదహారు శాతం మంది, శుక్రవారం ఇరవై మూడు శాతం మంది శృంగారానికి ఆసక్తి చూపుతున్నారట. శనివారం సాయంత్రం ఏడున్నర సమయాన్ని చాలామంది దంపతులు సెక్స్ లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఆసక్తి చూపుతున్నారట. ఉదయం నిద్రలేసే సమయంలో పురుషుల్లో శృంగార కోరికలు ఎక్కువగా ఉంటాయని, కొన్నిసార్లు సాయంత్రం నాలుగున్నర గంటలు కూడా అలాంటి కోరికలే కలుగుతున్నట్లు తేలింది. పని ఒత్తిడి కారణంగా తెల్లవారుజామున సెక్స్ చేయడానికి కేవలం పది శాతం మంది మాత్రమే ఆసక్తి చూపుతున్నారట. అదే సమయంలో అన్నిటికంటే అతి తక్కువ మంది శృంగారంలో పాల్గొనే రోజు మంగళవారంగా తేలింది. దాని తర్వాత స్థానంలో గురువారం ఉంది. మిగిలిన వారాలైన సోమవారం రోజు ఎనిమిది శాతం మంది, బుధవారం ఏడు శాతం మంది శృంగారంలో పాల్గొనేందుకు ఆసక్తి చూపుతున్నారట. పైగా శృంగార కోరికలు అనేవి వేసవికాలంలో ఎక్కువగా కలుగుతున్నాయని వారు నిర్వహించిన పరిశోధనలో తేలింది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఏ రోజులో శృంగారం కోరికలు కలుగుతాయి అనే ఒక సర్వే ద్వారా తెలియపరచడం అనేది ఈ విషయాన్ని. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you thank you for watching.